Welcome to my channel Kaustubham. ఆలోచించే మనిషికి ఆవేశం ఉండదు. ముందు చూపు లేని మనిషికి ఆలోచించడం ఉండదు. నిన్న గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేని వాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. అప్పుడే విజయం సొంతం అవుతుంది. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. వాడికి వచ్చేసింది, నాకు ఇంకా రాలేదు అని మనిషి ఈర్ష్యపడని ఒకే ఒక విషయం ఏమిటంటే మరణము మాత్రమే. నమ్మిన వాళ్ళకి ఏదైనా చెప్పే ముందు ఆలోచించండి. ఎందువలన అంటే వాళ్ళు విన్నది అబద్ధమని తెలిసిన రోజు మీపై పూర్తి నమ్మకము పోవడానికి అదే కారణమవుతుంది కనుక. ఈరోజు నీవు ఒకరికి కీడు చేసినట్లయితే రేపటి నీ జీవితములో సంతోషాన్ని దూరం చేసుకున్నట్లే. జీవితములో ఆస్తులు అంతస్తులు కన్నా మనతో నిజాయితీగా ఉండే ఒకే ఒక వ్యక్తిని సంపాదించుకొని పెట్టుకోవాలి. Thanks for watching. Like, share and subscribe my channel.